గదెలా ఎవరిస్తారు? దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా హస్బెండ్.
మీరు కూడా తీయండి. దమ్ముంటే చెప్పండి, దమ్ముంటే పట్టుకోరా హస్బెండ్.
పట్టుకుంటే తీసేస్తా నీ బెండు. మళ్ళీ నా బుచ్చ నా పొరకేసి ఇరిగిపోయేదా కొడతానరా నేను ఇంట్లో వేసి,
ఇరిగిపోయేదా కొడతానరా ఇంట్లో వేసి, ఇరిగిపోయేదా కొడతానరా నేను ఇంట్లో వేసి.
నువ్వు ఇంటర్వ్యూకి పోయినావు కదా, ఫెయిల్ అయినావా?
అవును బావా, ఫెయిల్ అయినా ఎలగొట్టిండ్రు.
ఎందుకు?
నీ పేరేం పేరు అన్నాడు, అలవేనా అని చెప్పిన.
కరెక్ట్ చెప్పినావు కదా.
నీ ఇంటి పేరేం పేరు అని అడిగిండు, రేకులిల్లు అని చెప్పిన, ఎలగొట్టిండ్రు.
మీకు మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.
అక్క మీ ఇంట్లో బట్టలు బాసన్లు తలతలా మెరిసిపోతాయి, ఏం వాడుతుంటావు?
చెప్నానా, ఓ అదా, నేను మీ భావన వాడతాను రా.
అరే మామ, నీకు ఒక పాట వినిపిస్తానని తెలుగులో పడతావారా?
ఆ పాడతాను రా, పెట్టు.
పిసినారి కసినారి ఇంత భూ ఉంటే పెట్టండి అమ్మా.
సార్ నమస్తే సార్, పిలిచిరాట?
మీ నాయనమ్మ చచ్చిపోయిందని ఇప్పటికి మూడు సార్లు లీవ్ పెట్టినావు, ఇదేం పద్ధతిగా లేదు.
నా తప్పేం లేదు సార్.
మరి?
మా తాతకు నలుగురు పిల్లలు.
అన్నా, చీరకు మొగునికి తేడా ఏంది?
చీరను ఉతికిన తర్వాత కట్టుకుంటారు, మొగుణ్ణి కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
ఒక పని మనిషి కొడుకు కలెక్టర్ అయిందట, దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నువ్వు కూడా రెండు మూడు ఇళ్లలో పని చేయాలమ్మా, పని చేయాలమ్మా.
ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు?
పోలీస్ స్టేషన్కి.
పోలీస్ స్టేషన్కి ఎందుకండి?
పక్కింటి ఆవిడ తప్పిపోయింది కదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను.
పక్కింటి ఆవిడ తప్పిపోతే మీరెందుకు కంప్లైంట్ ఇవ్వాలో?
వాళ్ళ ఆయన ఆనందంగా ఉండడం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను.
అమ్మా అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను గానీ కరెంట్ బిల్ రెండు వందలు వచ్చింది, కట్టి నాన్న.
కరెంట్ బిల్లా? నా దగ్గర వందే వందమ్మా.
వంద రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా వంద నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
మీ పేరు? మేనక. మేక? మేక కాదు, మేనక. మేకే బాగుంటది నీకు. ఏందా? అదే అదే. వయస్సు ఇరవై రెండు. ఏందా ముసిలెంటికి నుంచి ముందరకు పడుతున్నా, ఏ నీకేం ఇరవై రెండు?
అది బాల నరుపు.
బాల నరుపా?
చిన్న వయసులోనే ఎంటుకలు తెల్లబడడం అంటారు.
అయితే వయసు ఇరవై రెండే అంటావు. అవును. సరే నీ ఇష్టం. నేను ఇప్పుడు వేయబోయే ఇంజెక్షన్ హెవీ డోస్ ఉండేది, దానికి ముసలోళ్ళు తట్టుకోలేరు, సస్తారు.
అయితే ముప్పై రాసుకో.
టక్కని పదేళ్ళు పెంచినావు.
సర్లే ట్రీట్మెంట్ చేసి కానీ.
నేను మళ్ళీ చెప్తున్నాను, నీ మంచికే చెప్తున్నాను, మర్యాదకి నిజం వయసు చెప్పేయి, మళ్ళీ ఇంజెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతాది.
ఏంద్రీడు భయపెట్టేస్తున్నాడా? నలభై రాసుకో.
మళ్ళీ పదేళ్ళు పెరిగింది. బాగా ఆలోచించుకొని చెప్పు.
ఇంకా ఆలోచించేది ఎంతలే, సావనైనా సస్తంగా నీకు ఒక్క సంవత్సరం కూడా పెంచను. ఈ ప్రపంచంలో ఏమేమో కనిపెడుతున్నారు, ఆడలు వయసు అడగకుండా చేసే ట్రీట్మెంట్ కనిపెట్టి చావండి.
ఏంటి నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి ఈసారైనా నాకు ఐదారు వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి, నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు, నీకెందుకే ఐదారు వేల రూపాయల హ్యాండ్ బ్యాగు. అలిగావా? ఇలా తిరుగు. ప్రేమగా ఒక మాట చెప్పాలా?
చెప్పండి.
మొఖానికి ఫౌండేషన్ రాసుకున్నావు కదా, కొంచెం మెడకు కూడా రాసుకోవచ్చుగా.
ఏంటి నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి.
బాగా అందంగా తయారవుతున్నా, ముఖానికి ఏం పెడుతున్నావు? పొద్దున పెరుగు పెడుతున్నా, మధ్యాహ్నం మీగడ పెడుతున్నా, రాత్రి పపాయ పెడుతున్నా, అందుకే ఇంత అందంగా ఉన్నా.
ఆ దేవుడే నీకు మొహం కరెక్ట్ పెట్టుంటే నీ పెట్టిదాను కాదు కదా నువ్వు.
బాగా అందంగా తయారవుతున్నా, ముఖానికి ఏం పెడుతున్నావు? పొద్దున పెరుగు పెడుతున్నా, మధ్యాహ్నం మీగడ పెడుతున్నా, రాత్రి పపాయ పెడుతున్నా, అందుకే ఇంత అందంగా ఉన్నా.
ఆ దేవుడే నీకు మొహం కరెక్ట్ పెట్టుంటే నీ పెట్టిదాను కాదు కదా నువ్వు.
మీ పేరు? మేనక. మేక?
మేక కాదు, మేనక.
మేకే బాగుంటది నీకు.
ఏందే?
అదే అదే. వయస్సు ఇరవై రెండు. ఏంటా ముసిలెంటికి వచ్చి ముందరకు పడుతున్నా, ఏ నీకేం ఇరవై రెండు?
అది బాల నరుపు.
బాల నరుపా?
చిన్న వయసులోనే ఎంటుకలు తెల్లబడడం అంటారు.
అయితే వయసు ఇరవై రెండే అంటావు.
అవును.
సరే నీ ఇష్టం. నేను ఇప్పుడు వేయబోయే ఇంజెక్షన్ హెవీ డోస్ ఉండేది, దానికి ముసలోళ్ళు తట్టుకోలేరు, సస్తారు.
అయితే ముప్పై రాసుకో.
టక్కని పదేళ్ళు పెంచినావు.
సర్లే ట్రీట్మెంట్ చేసి కానీ.
నేను మళ్ళీ చెప్తున్నాను, నీ మంచికే చెప్తున్నాను, మర్యాదకి నిజం వయసు చెప్పేయి, మళ్ళీ ఇంజెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతాది.
ఏంద్రీడు భయపెట్టేస్తున్నాడా? నలభై రాసుకో.
మళ్ళీ పదేళ్ళు పెరిగింది. బాగా ఆలోచించుకొని చెప్పు.
ఇంకా ఆలోచించేది ఎంతలే, సావనైనా సస్తంగా నీకు ఒక్క సంవత్సరం కూడా పెంచను. ఈ ప్రపంచంలో ఏమేమో కనిపెడుతున్నారు, ఆడలు వయసు అడగకుండా చేసే ట్రీట్మెంట్ కనిపెట్టి చావండి.
అమ్మా అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను కానీ కరెంటు బిల్ రెండు వందలు వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా? నా దగ్గర వందే వందమ్మా.
వంద రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా వంద నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
ఏంటి నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి. ఏంటి నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి ఈసారైనా నాకు ఐదారు వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి, నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు, నీకెందుకే ఐదారు వేల రూపాయల హ్యాండ్ బ్యాగు. అలిగావా? ఇలా తిరుగు. ప్రేమగా ఒక మాట చెప్పాలా?
చెప్పండి.
మొఖానికి ఫౌండేషన్ రాసుకున్నావు కదా, కొంచెం మెడకు కూడా రాసుకోవచ్చుగా.